క్రైస్తవం అంటే ఆచార వ్యవహారాల పుట్ట. పండగలు నిర్వహించుకోవడం, పబ్బాలు గడుపుకోవడం. పండగ ఎంత బాగా చేస్తే అంత తృప్తి. ఆచారాలు. పౌలు కొలస్సీ పత్రికలో చాలా సుస్పష్టంగా చెప్పాడు, మానవులు పెట్టుకున్నటువంటి ఆచార వ్యవహారాల్ని పక్కన పెట్టండి, ఆయనను అనుసరింపక మీరు వీటిని అనుసరిస్తున్నారు, అది తప్పు. కొలస్సీ పత్రిక 2వ అధ్యాయం ఇంటికి వెళ్ళిన తర్వాత చదవండి. ఆచారాలు ఏం చేస్తాయి? ప్రభువును ఆచరించకుండా చేస్తాయి. ఆచారాలను ఒక పక్కన, ఆయనను ఇంకో పక్కన పెడితే ఆచారాలు ఆయన మీద నుంచి మన దృష్టిని మరలు చేస్తాయి. దేవుడు పెట్టిన ఆచారాల్ని ఇశ్రాయేలీలు విగ్రహాలు చేశారు. ఇత్తడి సర్పాన్ని దేవుడే పెట్టాడు, విగ్రహం అయిపోయింది. ఏఫోదును దేవుడే పెట్టాడు, విగ్రహం అయిపోయింది. సబ్బాతు దినం అనేటువంటి ఆచారాన్ని దేవుడే పెట్టాడు, విగ్రహం అయిపోయింది. యేసుక్రీస్తు వారు వచ్చేటప్పటికి చివరికి ఆయన గద్దించాల్సి వచ్చింది. సబ్బాతు పైన కూడా మనిషి కుమారుడు ప్రభువే అని చెప్పాడు. ఆచారం సబ్బాతు మనుష్య కుమారుని మనుషుడి కోసమే కానీ మనుషుడు సబ్బాతు కోసం కాదు అని చెప్పాడు. ఆచారాలు మనకి బానిసలుగా ఉండాలి, మనం ఆచారానికి బానిస కాకూడదు. ఆచారం మనల్ని క్రమశిక్షణలో ఉంచడం కోసం మాత్రమే. ఆచారాన్ని పూజించకూడదు, ఆయనను పూజించాలి. ఆచారంలో గర్వించే క్రైస్తవ్యాన్ని ఈరోజు నేను చూస్తున్నాను. ఆచారంలో నిష్ఠా గరిష్టతను పాటించేటువంటి క్రైస్తవ్యాన్ని నేను ఈరోజు చూస్తున్నాను. తుచ్చమైన మనం పెట్టుకున్నటువంటి తృణప్రాయమైనటువంటి ఆచారాల్ని మనము గుండెల్లో పదిలంగా దాచిపెట్టుకుంటున్నాం. కానీ క్రీస్తుకు వ్యతిరేకమైన, ఆయన వాక్యానికి వ్యతిరేకమైన ఎన్నో దౌర్భాగ్యకరమైన విషయాల్ని మనం ఈరోజు ఖండించట్లేదు. ఆచారం అదే, అది అసలు దాని మీద నుంచి, సత్యం మీద నుంచి మన దృష్టిని మరలు చేస్తుంది. అందుకనే చూడండి, కొన్ని సంవత్సరాల తరబడి మనం సంఘానికి వెళ్తున్నాం, ఫెలోషిప్కి వెళ్తున్నాం, వాక్యాలు వింటున్నాం, మార్పు వచ్చిందా? మీటింగుల తర్వాత మీటింగులకు వెళ్తున్నాం, మార్పు వచ్చిందా? ప్రతి దినం టీవీల్లో హోరెత్తిస్తున్నారు ప్రసంగాలు, మార్పు వచ్చిందా? గ్రాఫ్ ఒకటి తీసుకుని 10 ఏళ్ల క్రితం నేను ఎవరిని, ఇప్పుడు నేను ఎవరిని, నిన్నటి నా భక్తి ఏంటి, ఈరోజు నా భక్తి ఏంటి, గత వారం నా భక్తి ఏంటి, ఈరోజు నా భక్తి ఏంటి, మార్కులు వేయండి చూద్దాం. గత క్రిస్మస్కి ఈ క్రిస్మస్కి ఎదిగానా? గత గుడ్ ఫ్రైడేకి ఈ గుడ్ ఫ్రైడేకి ఎదిగానా? గత సంవత్సరం 40 దినాలు నిష్టగా లెంటు పాటించానే, ఈ సంవత్సరం లెంటుకి ఎదిగానా?
గ్రాఫ్ వేసుకోండి మీకు మీరే, ఎదుగుదల ఉండదు. గ్రాఫ్ ఎప్పుడు ఇలాగే ఉంటుంది. Flat, flat Christianity, there is no growth. ఆచారాలు ఆధ్యాత్మిక ఎదుగుదలకు విఘాతాలు, అడ్డుబండలు. ఎదుగుదల ఎలా వస్తుందంటే, నాకంటే ఉన్నతుణ్ణి పూజించినప్పుడు ఎదుగుదల వస్తుంది. విగ్రహాల గురించి బైబిల్లో ఒక మాట ఉంది, అవి కళ్ళుండి చూడలేవు, చెవులుండి వినలేవు, నోరుండి మాట్లాడలేవు. వాటిని చేయువారును వాటిని పూజించువారును వాటి వలె ఉందురు. ఆరాధనలో ఉన్నటువంటి కిటుకది, రహస్యం అది. నువ్వు దేన్ని ఆరాధిస్తావో దానికంటే ఎదగలేవు, దానిలాగా అయిపోతావు. చిరంజీవిని ఆరాధిస్తే అంతకంటే ఎక్కువ ఎదగలేవు, మహేష్ బాబుని ఆరాధిస్తే అంతకంటే ఎక్కువ ఎదగలేవు. కానీ మహోన్నతుడైనటువంటి, అనంతుడైనటువంటి సర్వాధిపతి అయిన దేవుణ్ణి ఆరాధిస్తే ఆయనలాగా మారిపోతావు. క్రీస్తు సారూప్యతలోకి ఎదగడానికి ఆచారం కాదు కావాల్సింది, ఆరాధన. క్రీస్తును ఆరాధించడం ఎప్పుడు సాధ్యమవుతుంది? ఆయనను అన్వేషించినప్పుడు, ఆయనను తిలకించినప్పుడు, ఆయనను అనుభవించినప్పుడు. ఎవరైతే ఆయనను అనుభవిస్తారో వాళ్ళు అప్రయత్నంగా ఆరాధిస్తారు. పరలోకంలో యెషయా చూసిన సీన్ ఏమిటి? ఆయన మహాపరిశుద్ధతలో అత్యున్నతమైన సింహాసనం పైన ఆసీనుడై ఉన్నాడు. దూతగణాలు ఆయన్ను చూసి ఏమని ఆరాధిస్తున్నాయి? సైన్యముల అధిపతి యెహోవా పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడని వాళ్ళు ఒకరితో ఒకళ్ళకు చెప్పుకుంటూ పాడుకుంటున్నారంట. గాన ప్రతిగానములు చేయుచున్నారట. ఇన్స్పిరేషన్ ఆరాధనకి ఎప్పుడు వస్తుందంటే ప్రభువు స్వరూపాన్ని తిలకించినప్పుడు. ఆచారం ఏం చేస్తుంది? మనల్ని యంత్రాలుగా, యాంత్రికంగా మార్చేస్తుంది. ఆచారాన్ని దాటి ఆచారానికి అతీతంగా ఆయనను అనుభవించాలి. ఆయనను అనుభవించినప్పుడు ఆరాధన పెళ్ళుబుకి వస్తుంది, సహజంగా పెళ్ళుబుకుతుంది. ఆరాధన ఆయనలాగా ఆరాధకుణ్ణి మార్చేస్తుంది. టీ క్రిస్టియానిటీ ఎదగడానికి విఘాతం. నాలుగవ నకిలీ క్రైస్తవం నేను చూశాను ఆంధ్రదేశంలో. I Christianity, నేనే నెంబర్ 1, నా సంఘమే, నేనే పరలోకానికి వెళ్తా. నేనెవరిని అనుకున్నా? ఈ సంఘం పునాదులు వేసినప్పుడున్నా. ఒకసారి మనం పునాదుల్లోకి వెళ్ళి వెతకాలి ఆయన కోసం. ఎవడనుకున్నావు నేను? మా ముత్తాత ఇక్కడే పెళ్లి చేసుకున్నాడు. I Christianity.
ఎక్కడ ఐ ఉంటుందో అక్కడ దేవుడు ఉండడు. ఎక్కడ అహం ఉంటుందో అక్కడ ఆరాధన చెల్లదు. ఆరాధన అంటే నా అహన్ని దేవుని బలిపీఠం మీద పణంగా పెట్టడం, అది ఆరాధన. మీ అవయవములను సజీవ యాగముగా ఆయనకు అర్పించండి. ఆ నాణ్యాన్ని తీసుకొచ్చి యేసుక్రీస్తు వారికి ఇచ్చిన తర్వాత ఆయన ఏమన్నాడు? ఈ నాణ్యం పైన ఎవరి బొమ్మ ఉంది అని అడిగాడు. సీజర్ బొమ్మ ఉంది అని చెప్పారు అందరూ. సీజర్వి సీజర్కి ఇవ్వండి, దేవునికి దేవునికి ఇవ్వండి, దేవునివి దేవునికి ఇవ్వండి అన్నాడు. మరి దేవుని బొమ్మ ఎవరి మీద ఉంది? మీ మీద ఉంది, నా మీద ఉంది. ఆయన పోలికలో చేయబడ్డాం మనం. మనల్ని మనం ఇచ్చి వేసుకోవడం ఆరాధన. డబ్బు ఇవ్వడం సులభం, సమయం ఇవ్వడం సులభం, గిటార్ కొట్టడం సులభం, నాలాగా ప్రసంగాలు చేయడం కూడా సులభమే. కానీ నన్ను నేను ఇచ్చి వేసుకోవడం కష్టం. ఎక్కడ అహం రాజ్యం ఏలుతుందో అక్కడ ఆయనకు స్థానం ఉండదు. ఎప్పుడైతే నేను అంటానో నా మొదటి శత్రువు దేవుడే. ఆయన అహంకారులను ఎదిరించును, దీనులకు కృపను అనుగ్రహించును. అహంభావం పనికిరాదు. నిజమైన క్రైస్తవంలో అహం ఉండదు. ఆ రోజున యేసుక్రీస్తు వారు తీర్పు తీర్చే రోజున రెండు బ్యాచ్లు ఆయన ముందు నిలబడ్డాయి. ఒక బ్యాచ్ ఎస్డి చెబుతుంది, సొంత డబ్బా కొట్టుకుంటుంది, వాళ్ళ సాక్ష్యం వాళ్లే చెప్పుకుంటున్నారు. ప్రభువా, నీ నామమున మేము అద్భుతములు చేయలేదా? నీ నామమున మేము దయ్యములను వెళ్ళగొట్టలేదా? నీ నామమున మేము స్వస్థపరచలేదా? Dash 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 blah blah blah. లాస్ట్లో యేసు ప్రభు ఏమన్నాడు? నా నామమున. అరే మీరెవరో నాకు తెలియదే. ఈరోజు యేసుక్రీస్తు నామములో బోధిస్తున్నారు చాలా మంది, యేసుక్రీస్తు నామములో అద్భుతాలు చేస్తున్నారు చాలా మంది. అందరిని అనట్లేదు నేను. వాళ్ళు కలిసిపోయారు. నకిలీ వచ్చి అసలీలో కలిసిపోయింది, గురుగులు వచ్చి గోధుమలలో కలిసిపోయాయి. విడదీసే పరిస్థితి లేదు. ఆ రోజున ఆయన అంటాడు, అక్రమము చేయువారులరా నా యొద్ద నుండి తొలగిపోవుడి, నేను మిమ్మల్ని ఎరుగను. అరే నీ నామంలో కదా చేశాం, నాకైతే తెలీదు, నాకైతే తెలియదు మీరెవరో. ఆ బ్యాచ్లో ఉందామా?
రెండవ బ్యాచ్ కనపడింది. మౌనంగా దీనంగా అక్కడ కూర్చున్నారు వాళ్ళు. వాళ్ళ గురించి వాళ్ళు సాక్ష్యం చెప్పట్లేదు, ప్రభువే వాళ్ళ గురించి సాక్ష్యం చెప్తున్నాడు. నాకు బట్టలు లేకపోతే బట్టలు ఇచ్చారు కదా మీరు, నాకు దాహం వేస్తే నీళ్ళు ఇచ్చారు కదా మీరు, నాకు ఆకలి వేస్తే అన్నం పెట్టారు కదా మీరు. అదేంటి ప్రభువా మేమెప్పుడు పెట్టాం? మంచోడికి పాపం వాడు మంచోడని తెలియదు. అహం లేదు, నేను అన్న ఫీలింగ్ లేదు, దీనత్వం. మిక్కిలి అల్పులైన నా సహోదరులకు మీరు చేశారు కాబట్టి నాకు చేసినట్టే. అప్పుడు దాకా వెలగలేదు వాళ్ళకి. అహంభావికి తన తప్పు తనకు తెలియదు. ఈరోజు చాలా మంది స్వనీతి క్రైస్తవుల్ని చూస్తున్నాను నేను. నేను అలా చేశాను, నేను ఇలా చేశాను, నేను అది చేశాను, నేను ఇది చేశాను, నేను ఎవరినో తెలుసా? నువ్వెవరో నాకెలా తెలుస్తుంది, నీకు తెలియాలి. కానీ అహం, స్వనీతి. స్వనీతి పరలోకానికి అడ్డుబండ. స్వనీతి పరుల దగ్గరకు యేసు రాడు. యేసు పాపులతో కలిసి సహపంక్తిలో భోజనం చేస్తుంటే ఎగతాళి చేశారు. ఈయన ప్రవక్త, పాపులతో మద్యపానులతో సుంకరులతో భోజనం చేస్తున్నాడే అని ఎద్దేవా చేస్తే ఆయన ఇంకా ఎద్దేవా చేశాడు. ఆయన ఎగతాళి చేస్తే తట్టుకోవడం చాలా కష్టం. ఆయన వ్యంగ్యంగా ఏమన్నాడు తెలుసా? రోగులకే కానీ ఆరోగ్యవంతులకు డాక్టర్ అక్కర్లేదన్నాడు. అంటే వాళ్ళేమో ఆరోగ్యవంతులా పరిసయ్యులు, వీళ్ళేమో రోగులా? అది కాదు ఆయన ఉద్దేశం. ఆయన వ్యంగ్యం ఏంటంటే, ఎవడికి డాక్టర్ హెల్ప్ చేస్తాడంటే డాక్టర్ దగ్గరికి వచ్చి అయ్యా నాకు జబ్బు వచ్చిందయ్యా అన్నోడికి హెల్ప్ చేస్తాడు. జబ్బు వచ్చినా కూడా నాకేం బాగాలేదు, నేను బాగానే ఉన్నాను అనుకునేవాడికి డాక్టర్ హెల్ప్ చేయలేడు. అరే మీరు కూడా రోగులేరా, వీళ్ళు కూడా రోగులే, కానీ మీకు ఒక రోగం ఇంకొక రోగం కూడా ఉంది. మీ రోగం తెలుసుకోలేని రోగం ఉంది మీకు, అందుకని మీకు డాక్టర్ అక్కర్లేదు. వీళ్ళకు ఒక మంచి గుణం ఉంది, రోగులైనా కూడా వాళ్ళ రోగం ఏంటో వాళ్ళకి తెలుసు, అందుకనే వాళ్ళ దగ్గరికి వచ్చాను, పరమ వైద్యుడిని. స్వనీతి పరుల దగ్గరకు దేవుడు రాడు, స్వనీతి పరులు దేవుని దగ్గరికి రాలేరు. I Christianity is a duplicate Christianity.